భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచమంతా చాటిన స్వామి వివేకానంద జనవరి పన్నెండున జన్మించారు. ఈ పర్వదినాన్ని భారతీయులు ప్రతి సంవత్సరం జాతీయ యువజన దినోత్సవం, నేషనల్ యూత్ డే గా జరుపుకుంటారు. స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస ప్రియ శిష్యుడు. వేదాంత, యోగ తత్వ శాస్త్రాలకు సంబంధించి సమాజంలో అత్యంత ప్రభావాన్ని కలిగించిన ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త వివేకానందుడు. ఆయన బోధనలు ఎప్పుడూ యువతకు స్ఫూర్తిమంత్రాలు. ఇప్పటికీ యువతలో చైతన్యాన్ని నింపుతున్నాయి. పంతొమ్మిదో శతాబ్దపు చివర్లో హిందూ మతాన్ని ప్రపంచంలోని ప్రధాన మతాలలో ఒకటిగా నిలిపిన ఘనత ఆయనది. ఆయన తన గురువు జ్ఞాపకార్థం రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ రామకృష్ణ మిషన్ స్థాపించారు. భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచమంతా చాటిన స్వామి వివేకానంద స్వామి వివేకానంద్ జనవరి పన్నెండున స్వామి వివేకానంద్ జయంతి రెండు వేల ఇరవై ఐదు జన్మించారు. ఈ పర్వదినాన్ని భారతీయులు ప్రతి సంవత్సరం జాతీయ యువజన దినోత్సవం, నేషనల్ యూత్ డే గా జరుపుకుంటారు. స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస ప్రియ శిష్యుడు. వేదాంత, యోగ తత్వ శాస్త్రాలకు సంబంధించి సమాజంలో అత్యంత ప్రభావాన్ని కలిగించిన ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త వివేకానందుడు. ఆయన బోధనలు ఎప్పుడూ యువతకు స్ఫూర్తిమంత్రాలు. ఇప్పటికీ యువతలో చైతన్యాన్ని నింపుతున్నాయి. పంతొమ్మిదో శతాబ్దపు చివర్లో హిందూ మతాన్ని ప్రపంచంలోని ప్రధాన మతాలలో ఒకటిగా నిలిపిన ఘనత ఆయనది. ఆయన తన గురువు జ్ఞాపకార్థం రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ రామకృష్ణ మిషన్ స్థాపించారు. అమెరికా దేశపు ప్రియమైన సహోదరులారా అంటూ స్వామి ప్రసంగం మొదలు పెట్టినప్పుడు మూడు నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లతో మహాసభ మారుమ్రోగిపోయింది. ఆంగ్లభాషలో స్వామి వివేకానందుని ప్రసంగానికి అమెరికా ప్రజానికం నీరాజనాలు పట్టింది. అంత గొప్ప ఉపన్యాసకుడైన స్వామి వివేకానందుడు ఎన్నో వ్యయప్రయాసలకు ఓర్చి అమెరికా చేరుకున్నారు. చికాగోలో ఆయన తొలి ప్రసంగం కూడా నేటికీ ప్రపంచం అంతా గుర్తుచేసుకునేదిగానే నిలిచి ఉంది. అదో అద్భుత సంఘటన. చికాగోలో సర్వమత సమ్మేళనానికి వేలాది మంది ప్రతినిధులు తరలివచ్చారు. అక్కడ భారతదేశం తరపున హాజరైన వారిలో స్వామి వివేకానంద ఒక్కరే పిన్న వయస్కుడు కావడం మరో విశేషం. రామకృష్ణ పరమహంస ఎక్కడా సొంత మతాన్ని ప్రకటించలేదు. అదే సిద్ధాంతాన్ని వివేకానందుడు అనుసరించాడు. తన బోధలతోనే యువతలో చైతన్యాన్ని నింపాడు. ఇనుప నరాలు, ఉక్కు కండరాలున్న వందమంది యువకులను ఇస్తే ఈ దేశాన్ని మార్చి చూపిస్తాను అన్న మహాద్రష్ట. ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే శక్తి యువతరం చేతుల్లోనే ఉన్నదని వంద ఏళ్లకు పూర్వమే చాటిన దార్శనికత స్వామి వివేకానందునిది. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున కలకత్తాలో, ప్రస్తుతం కోల్కతా, జన్మించారు.
స్వామి వివేకానంద చిన్ననాటి పేరు నరేంద్రనాథ్ దత్. చిన్నతనం నుంచి ఆధ్యాత్మికతపై మక్కువ. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో వివేకానంద రామకృష్ణ పరమహంసను కలుసుకున్నారు. ఆయన వివేకానందుని గురువు అయ్యారు. తన గురువు రామకృష్ణ ప్రభావంతో ఇరవై ఐదు ఏళ్ల వయసులో సన్యాసం తీసుకున్నారు. ఆ తరువాత ఆయన పేరు స్వామి వివేకానందగా మార్చుకున్నారు. రామకృష్ణ పరమహంస పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మరణించారు. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై ఏడులో కోల్కతాలో రామకృష్ణ మిషన్ను స్థాపించారు. ఒక ఏడాది తరువాత ఆయన గంగా నది ఒడ్డున బేలూరులో రామకృష్ణ మఠాన్ని స్థాపించారు. వివేకానంద తన ముప్పై తొమ్మిదో ఏట పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగున బేలూరు మఠంలో మరణించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.